ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత విజ్ఞాన యోగము అంటే దేనిని తెలుసుకున్నట్లయితే సమస్తము తెలుసుకొనబడినదే అగుతుందో, ఏదైతే సమస్త శాస్త్రాల యొక్క సారమై ఉన్నదో అటువంటి ఆత్మతత్వము భగవత్తత్వాన్ని అనుభూతం చేసుకుంటే సరిపోతుంది. ఎలాగంటే చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే ఆకుల్ని కొమ్మలను తడిపినట్లే అవుతుంది కదా. కాబట్టి బ్రహ్మానుభూతిని పొందినట్లయితే అన్ని అనుభవాలను కూడా పొందినట్లే అవుతూ ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే ఇప్పుడు ఒక్క బ్రహ్మ విద్యను పొందినట్లయితే సమస్త విద్యలను కూడా నేర్చినట్లే అవుతుంది కదా. ఇంకా కూడా మనుజుని యొక్క ఆయుష్కాలము అనేది చాలా తక్కువ, శాస్త్రాలకు విద్యలకు అయితే అంతే లేదు. కాబట్టి సారములకే సారమైనటువంటి దైవాన్ని ఎరగటమే జీవుని యొక్క కర్తవ్యం. అసారమైనటువంటి ప్రాపంచిక సంపదల యందు ఇతర విద్యల యందు జీవితమంతా కూడా గడిపి బ్రహ్మ విద్యను భగవంతుని యొక్క విజ్ఞానాన్ని కనుక పొందకపోతే జన్మ అనేటువంటిది అర్థము లేనిది, ప్రయోజన శూన్యమే అవుతుంది కదా. కాబట్టే శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ మనందరినీ కూడా కడతీర్చదలంచాడు. అటువంటి బ్రహ్మ విజ్ఞానాన్ని ఉపదేశించడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ జ్ఞానము విజ్ఞానము అని రెండుగా తెలుపబడింది. జ్ఞానమంటే శాస్త్రం ద్వారా ఉత్పన్నమైన జ్ఞానము శబ్ద బ్రహ్మము, విజ్ఞానం అంటే అనుభవ జ్ఞానము పరబ్రహ్మము. అంటే పూర్ణమైనటువంటి దుఃఖము నశించిపోవడం. ఇక పూర్ణ స్థితిలో ఏమి దుఃఖం అనేది లేశ మాత్రం కూడా మిగలకుండా నశించిపోవడము, ఆనందము అనేటువంటిది శాశ్వత ఆనందం ప్రాప్తి జరగడం, అనుభవ జ్ఞానమే పరబ్రహ్మము. ఈ పూర్ణ దుఃఖరాహిత్యము ఆనంద ప్రాప్తి అనుభవ జ్ఞానాల వలననే, అంటే భగవంతుని యొక్క తత్వానుభూతి వలననే కలుగుతుంది. కానీ ఇతరమైనటువంటి నోటి మాటలతో చెప్పబడేటువంటి విద్యల చేత అయితే కాదు కదా.
అంటే మనకి భగవద్గీతలో అనేక చోట్ల జ్ఞానముతో సహా విజ్ఞానము కూడా సంపాదించవలసిందే అని కదా పరమాత్మ హెచ్చరించి ఉన్నారు. అశేషతః అని చెప్పినందువలన జ్ఞానమునందు విజ్ఞానమును కూడా సంపూర్ణంగా చెప్తూ ఉన్నాను, ఇంకా దానిలో ఏ కొరత ఉండదు అనే తెలిసినట్లయింది. అంటే జ్ఞానమంటే ఇక్కడ అమానిత్వాది గుణాలు అని, విజ్ఞానము అంటే జ్ఞేయమైనటువంటి పరబ్రహ్మము అని కూడా చెప్పవచ్చు అని చెబుతూ, అయితే అలాంటి పరమాత్మను గురించి తెలుసుకునేటువంటి వారు లోకంలో చాలా తక్కువ. అనేక వేల మంది మనుజులలో ఏ ఒకానొకడో మోక్షసిద్ధి కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా ప్రయత్నించేటువంటి వారైన అనేక మందిలో ఏ ఒకానొకడు మాత్రమే నన్ను వాస్తవానికి తెలుసుకుంటూ ఉన్నాడు. అంటే ప్రపంచంలో అనేక కోట్ల మంది జనులు ఉన్నప్పటికీ కూడా అందులో ఆధ్యాత్మ మార్గంలో ప్రవేశించేటువంటి వారు చాలా తక్కువ మంది. అలా ఆధ్యాత్మ మార్గంలో ప్రవేశించి కూడా మోక్షసిద్ధి కోసం ప్రయత్నించేవారు ఇంకా తక్కువ మంది. అలా ప్రయత్నించే వారిలో కడతేరేవారు, భగవంతుని యొక్క అనుభూతిని పూర్ణంగా పొందేవారు ఏ ఒకానొకడు మాత్రమే ఉంటాడు. ఎలాగంటే పరుగు పందెంలో మొదట బయలుదేరేటప్పుడు చాలామంది ఉంటారు కదా, మధ్యలో కొందరు నిలిచిపోతారు, చివరకు ఏ ఒక్కరో ఇద్దరో గమ్యాన్ని చేరుకున్నట్లుగానే. అంటే చెట్టుకు అనేక పూలు పూస్తాయి, అందులో చాలా వరకు రాలిపోతాయి, ఏ కొద్దో మిగులుతాయి, ఆ కొద్ది మాత్రమే పిందెలుగా మారతాయి. అవి కూడా చాలా పిందెలుగా మారినా కూడా చాలా రాలిపోతాయి, కొన్ని మాత్రమే ఫలాలుగా ఏర్పడతాయి అని చెబుతూ, అంటే ఇక్కడ ముముక్షువుల యొక్క విషయం కూడా అంతే. భగవంతుని యందు భక్తి ఉదయించాలి అన్నప్పుడు బహుసుకృతము ఉండాల్సింది. అంటే జన్మాంతర సహస్రేషు తపోధ్యాన సమాధిభిః నరాణాం క్షీణ పాపానాం కృష్ణే భక్తి ప్రజాయతే అని చెప్పినట్లుగానే ముముక్షువుల యొక్క విషయం కూడా ఏంటి అంటే భగవంతుని యందు భక్తి ఉదయించాలి అన్నప్పుడు అనేక జన్మల నుండి ఆర్జించుకున్నటువంటి పుణ్యఫలం అనేటువంటిది ఉండవలసిందే కదా. అంటే ఈ అబద్ధపు ప్రపంచ సంబంధమైన మాయా ప్రయ ప్రవాహంలో అనేకులు కొట్టుకొని పోతూ ఉంటే పుణ్యవశము చేత ఏ ఒకానొక ధీరుడు పరమాత్మతత్వాన్ని గురించి అన్వేషిస్తాడు. అలా ఆ అన్వేషణ కూడా అనవరతమైనటువంటి ప్రయత్నం, నిరంతరం అదే ధ్యాస, అదే యావ, అదే ఆసక్తి, అదే ప్రయత్నము చేత ఆ యొక్క తత్సంబంధమైన ఆ భగవంతుని యొక్క ప్రయత్నాలను అన్వేషిస్తూ దాని ప్రకారమే సాధనలు చేస్తూ వాడు సఫలత్వాన్ని పొందుతాడు, సఫలీభూతుడు అవుతూ ఉన్నాడు. అందుకే కశ్చిద్ధీరః ప్రత్యేగాత్మానమైక్షత్ అన్నట్లుగానే మనకి గీతాచార్యులు ఈ విధంగానే తెలియజేశారు. ఏమని? గతంలో చేసినటువంటి పుణ్యము సంస్కార రూపంలో ఉండి ఆధ్యాత్మ మార్గమును కొంతమంది అడుగు పెట్టినప్పటికీ కూడా భగవంతుని యొక్క సాక్షాత్కార రూప లక్ష్యాన్ని పొందేటంత వరకు కూడా అక్కడ ప్రయత్నశీలురైనటువంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు. ప్రయత్నాలు చాలామంది మొదలు పెడతారు, ఆ తత్వాన్ని పొందేటువంటి వారు చాలా తక్కువ మంది ఉంటారు. ఈ విషయాన్నే కదా ఆ పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగంటే ఇక్కడ మానవ జీవితం అనేటువంటిది చాలా చాలా తక్కువ మంది అనేటువంటి, అంటే అనేక వాసనల పరిపాటిగా వచ్చేటువంటి అజ్ఞానరహితమైనటువంటి అజ్ఞానము నశించిపోయినటువంటి మానవ దేహాన్ని, అమూల్యమైనటువంటి దేహాన్ని ధరించి కూడా మరి ఈ సృష్టి యందు మానవుని యొక్క ప్రత్యేకత నరాణం మరి జంతువునాం నరజన్మ దుర్లభం అన్నట్లుగానే నరుడై పుట్టినందుకు ఏం చేస్తాడు? నరకాన్ ఆక్రందయతి ఇది నారాణం అన్నప్పుడు నరకం అనేటువంటి దానిని తప్పించుకుంటాడు. నరకం అనేటువంటిది కొరువులతో కాల్చడమో, ఇనుప కడ్డీలతో పెట్టడమో ఇటువంటివి మాత్రమే కాదు, అనేక అనేక దుఃఖాలు సుఖాలను ఆశ్రయించుకొని సుఖాలను ఆశించి దానికోసం ప్రయత్నం చేస్తూ దుఃఖాలని అనుభవించేటువంటి ఆక్రందనలతో, ఆవేశాలతో, ఉద్వేగపూర్వకమైనటువంటి జీవితాలను గడుపుతూ వదులుతూ పొందుతూ వదులుతూ ఉండేటువంటి ఈ యొక్క జీవుల యొక్క జన్మ జరామరణాలలో అనేక విధాలైనటువంటి విషయాల యందు కూడా మానవ శరీరం అనేటువంటిది అతి దుర్లభమైనటువంటిది, చాలా కష్టసాధ్యమైనటువంటిది. ఈ సృష్టిలో అనేక జీవరాశులు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటాయి. స్వర్గలోక, పా మర్త్యలోక, పాతాళలోక, ప్రతి లోకమునందు కూడా జంతుజాలాదులు, రాళ్ళు, శిలలు, నీళ్లు అన్నీ ఉండేవి. స్థావర జంగమాలు, కదిలేవి కదలనివి అన్ని లోకాల యందు కూడా ఉండేవి. కానీ ఇక్కడ అంటే అన్ని ఇంద్రియాలతో కూడుకొని ఉన్నటువంటి ఇంద్రియాలను నిగ్రహించి ఆ ఇంద్రియాలకు అతీతమైనటువంటి పరమాత్మ చైతన్య శుద్ధ స్వరూపాన్ని ఎవడైతే ధ్యానించి దాని యందు సంలగ్నం చేస్తాడో అటువంటి వాడే కదా పరమాత్మ స్థానాన్ని పొందగలుగుతాడు. ఆ పొందగలిగేటువంటి అర్హత మొట్టమొదటిది మానవ దేహం. ఇప్పుడు దేవతలు ఉన్నారు, వారు స్వర్గలోకవాసులు. అనేక పుణ్యవశాత్తు వాళ్ళు కోరికలు తీర్చుకునే నిమిత్తం అతీంద్రియులు అంటారే కానీ వాళ్ళకి కొన్ని ఇంద్రియాలు ఉంటాయి. ఏ విధంగా మానసేంద్రియాలు ఉంటాయి, వాళ్ళకి భౌతికమైనటువంటి ఇంద్రియాలు ఉండవు. ఈ భౌతికమైనటువంటి ఇంద్రియాలు లేని కారణము చేత వాళ్ళు అక్కడ నుండి అక్కడ తపో సంపన్నులే పరమాత్మ తత్వాన్ని పొందలేరు. వాళ్ళు మళ్ళీ కూడా ఆ పుణ్యం తీరిన తర్వాత మళ్ళీ మర్త్యలోకం వచ్చి ఈ యొక్క ఇరువది ఐదు తత్వాల ఇంద్రియాలతో కూడుకొని పంచభూత నిర్మితమైనటువంటి దీనితో కూడుకొని ఈ ప్రకారమైనటువంటి యోగాలు, సాధనలు, అనుష్ఠానాలు చేసి పరమాత్మ తత్వాన్ని ఇంద్రియాలకు అతీతమైనటువంటి స్థితిని పొందాలి అంటే మళ్ళీ మర్త్యలోకం అన్ని ఇంద్రియాలతో కూడని కూడి భోగాలను వదిలివేసి రోగాలను క్షయింపజేసుకొని యోగాన్ని పొంది పరమాత్మ సాక్షాత్కారం, ఆత్మతత్వం అనేటువంటిది పొందగలుగుతాడు. అందుకే సృష్టి యందు ఇక్కడ మానవ జన్మ ప్రత్యేకత ఏ విధంగా అంటే పంచభూత నిర్మితమైనటువంటి దేహాలతో వచ్చి పంచభూతాల యొక్క ఉత్పత్తి స్థానము తెలుసుకొని ఆ ఉత్పత్తి చేసినటువంటి వ్యక్త పరబ్రహ్మస్వరూపాన్ని గురించి తెలుసుకొని అవ్యక్త పరబ్రహ్మమునందు అవ్యక్తముగా లీనమైపోవడమే మానవుని యొక్క యోగ్యత. దానికి మొట్టమొదటి అర్హత ఏంటి? మానవ శరీరాన్ని ధరించడం. అదే ఇతరత్రమైనటువంటి శరీరాలలో అది ఏది ఉండదు. తను చేసేటువంటి తప్పును సవరించుకోవడం కానీ, తను ఉన్నటువంటి అజ్ఞాన స్థితిని నశింపజేసుకొని జ్ఞానస్థితికి పొందడానికి కానీ కేవలము ఈ సృష్టిలో మానవునికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అర్హత అని చెబుతూ, ఎలాగంటే ఈ యొక్క మానవుని ప్రత్యేకతను గురించి మనం ఇప్పుడు ఒక పోలికని తెలియజేసుకుందాం. పూర్వంలో ఒకసారి ఒక అడవి యందు అనేక మృగాలు నివసించేవి. అవన్నీ కూడా చక్కగా మరి సాన్నిహిత్యంగా చక్కగా కాలక్షేపం చేస్తూ ఉండేవి. ఒకనాడు ఒక నక్కకి ఆకస్మికంగా ఒక ఊహ తట్టింది. ఇటువంటి జిత్తులు మారి వేషాలు వేయాలి అంటే మనం నక్కనే ఉదాహరణగా తీసుకుంటాం. అలాగే అనుకోకుండా దానికో ఊహ తట్టింది. బ్రహ్మదేవుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని విశ్వమునందు సృష్టించాడు కదా, ఒక్క మానవుడే ప్రాణులందరిలో కంటే కూడా గొప్పవాడుగా చలామణి అవుతూ ఉన్నాడు. బలంలో కానీ, ఆకారంలో కానీ, ఊహలు అపోహలలో కానీ, తిండిలో కానీ, మోసంలో కానీ మానవునికి మించినటువంటి శక్తి యుక్తులు కలిగినటువంటి ప్రాణికోట్లు ఎన్నో ఉన్నవి. అన్నీ ఉండగా మానవుడు తానే గొప్ప అని తలంచడం వెర్రే కదా. కాబట్టి ఈ శాస్త్రాదులు కూడా ఏం చేసినాయి, మానవుడే గొప్ప అనే ఆ ప్రకారంగానే ఆదేశిస్తూ ఉన్నాయి. అందుకు సమ్మతించడము చాలా ఘోరము. అది కేవలము మానవ పక్షపాతమే అవుతుంది. కాబట్టి అసలు నిజమేమిటి అబద్ధమేమిటి తేలాలి. అలా తేలాలి అంటే మానవుని యొక్క ఆధిక్యతను నేను ఇప్పుడు సవాల్ చేస్తూ ఉన్నాను. ఎందుకు ఈ విషయమునందు తాడో పేడో తేలే వరకు కూడా నేను ఇంకా నిద్రపోను అని నిశ్చయించుకున్నదే ఆ నక్క. సరే, నిశ్చయించుకోవడమే కాదు, అదే పని కట్టుకొని అడవంతా తిరుగుతుంది. తిరిగి తిరిగి ప్రతి మృగానికి కూడా తనకు కలిగినటువంటి అభిప్రాయాన్ని గురించి నచ్చజెప్తోంది, చర్చిస్తోంది, వాటిని రెచ్చగొడుతోంది, వానికి రోషాలు ఆవేశాలు కల్పిస్తుంది, తన వెనక వేసుకొని వెళ్ళగలుగుతుంది. ఈ ప్రకారంగా ఆ అరణ్యంలోని జంతుజాలాన్ని మొత్తాన్ని కూడా నక్క ఏం చేసింది, ఒకచోట సమావేశం చేసింది.
ఆ నాలుగు అంటే చతుష్పాద జంతువులు అన్నప్పుడు నాలుగురు పాదాలు ఉన్నటువంటివి, నాలుగు కాళ్ళ మీద నడిచేటువంటివే కదా. ఆ చతుష్పాద సభ అనేటువంటిది దాని యందు నక్కెట్లా మాట్లాడసాగింది. ఏమని? ఓ సోదరులారా, మన మృగజాతి యొక్క చరిత్ర యందు నేడు సువర్ణ అక్షరాలతో లిఖింపదగినటువంటి మంచి రోజు ఉన్నది అని మీరందరూ కూడా జ్ఞప్తి ఎందుంచుకోవాలి. ఎలాగంటే ఈనాడు మనం ఒక మహత్తరమైనటువంటి నిర్ణయం చేయబోతూ ఉన్నాం. ఈ అనంతమైనటువంటి విశ్వమునందు కోటాను కోట్ల ప్రాణికోట్లు ఉన్నవి. ఒక్క మానవుడు మాత్రమే తన యొక్క స్వార్థ చింతన చేత ప్రేరితుడయ్యాడు. తనను అందరికంటే కూడా ఉత్తమంగా, ఉన్నతంగా ఉపరి స్థానంలో నిలబెట్టుకొని ఉన్నాడు. అతని అభిప్రాయానికి శాస్త్రాలు కూడా తాళం కొట్టినాయి. ఇదైతే సహింపరానటువంటి విషయం. దీన్ని చులకనగా వదిలివేయడం అనేటువంటిది మన మృగజాతికే తీరని కలంకం. బలమందా లేరు, యోచన ఎందా లేరు, ఆకారమందా దేనందు కూడా వానికంటే మనం తక్కువ ఉన్నాం. సోదరులారా, తీవ్రంగా ఆలోచించండి. మన జాతి మీద అభిమానం కలిగి ఉండండి. మన జాతిలో ఉన్నటువంటి అమానుష శక్తులు, మనుషులకు కూడా లేనటువంటి శక్తులను ఢంకా మ్రోగించి నలుగురికి చాటండి. సృష్టిలో మానవుడే కాదు, ఒకానొక జంతువు అన్నిటికంటే కూడా మరి పతాక స్థాయిలో అలంకరించబడుచూ ఉన్నది అనే తీర్మానాన్ని ఏకగ్రీవంగా సర్వులు కూడా ఆమోదించే ఆమోదించేటంత వరకు, సమ్మతించేటంత వరకు కూడా మన కర్తవ్యాన్ని మరి అపూర్ణంగానే ఉంటుంది. అది పూర్తి అయినట్లు కాదు. అందుకని మరవద్దు. ఈ కార్యం సాధించుకోవడానికి మనమందరం కూడా ఇప్పుడే సమీపంలో ఒకానొక మహర్షి ఈ అడవికి ఆవలి ప్రక్కన ఒక మహర్షి సత్తముడు ఏం చేస్తూ ఉన్నాడు? ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆయన దగ్గరకు వెళదాం, మన విషయం ఆయనకు మొరపెట్టుకుందాం, సాకల్యంగా అతనికి మన విషయమంతా మనవి చేద్దాం. మీ మీ శక్తులను స్వభావాలను కూడా ఆయన ఎదుట వ్యక్తం చేయండి అని గంభీరంగా పలికింది. ఆ జంతువులను అన్నింటినీ కూడా ఆ యొక్క తపస్వికుని దగ్గరికి తీసుకుని వెళ్ళింది. అయితే ఆ మహర్షి యొక్క అధ్యక్షత క్రింద ఆ జంతు సమాజం అంతా కూడా, ఆ జంతుజాలం అంతా సమావేశమయ్యింది. అన్నీ కూడా నిశ్చలంగా కూర్చున్నవి. ఇంతలో ఏనుగు లేచింది. మహాత్మా, నాకు కలిగిన బలంలో నూరో వంతు కూడా మనుజునికి లేదు. ఆకారం చూద్దామా, నా మోకాలంత స్వరూపంగా కూడా అతనికి లేదు.
అలాంటప్పుడు మానవుడు ఎందుకు గొప్పవాడవుతాడు అని రోషంతో చెప్పింది, కూర్చుంది. ఇంతలో సింహం లేచింది. తన పరాక్రమాన్ని చాటుకుని మనుషుని యొక్క అల్పత్వాన్ని, తక్కువతనాన్ని రుజువు చేసింది. ఇలాగా అన్ని ప్రాణికోట్లు జీవరాశులు కూడా ఏం చేసినాయి అంటే తమ విలక్షణమైనటువంటి గుణాలను గురించి ఉగ్గడిస్తూ వాటిని గురించి విశేషంగా చెప్తూ జంతువుల యొక్క శ్రేష్టత్వాన్ని చాటుకున్నవి. ఇంకా కూడా ఆ మహర్షిని తీర్పు ఇవ్వాల్సిందిగా వేడుకున్నాయి. అప్పుడు మహర్షి వాటి వాదనలు అన్నీ కూడా ప్రశాంతంగా విన్నాడు. చివరికి ఇలా పలికాడు, ఓ మృగసత్తములారా, మీరు చెప్పిందంతా కూడా పరమసత్యం. మీ మీ శక్తుల ముందు మానవుడు అసలు లెక్కలోకే రాడు. కానీ ఒక్క విషయంలో మాత్రం మానవుడు మిక్కిలి అధికుడు. ఎలాగంటే పుట్టుకతోనే కొన్ని దుష్టమైన సంస్కారాలు, కొన్ని చెడు వాసనలతో కూడా పుట్టుకొని వస్తాడు. అందరు అట్లాగే వస్తారు. అయితే ఆ వచ్చినటువంటి పుట్టుకతో వచ్చిన దుష్ట సంస్కారాలని, చెడు వాసనల్ని మీరైతే మార్చుకోలేరు, మానవుడైతే మార్చుకోగలుగుతాడు. ఇదే కదా అతని యొక్క అధికత్వానికి, ఆధిక్యతకు కారణము. ఇదే కదా మీకు అతనికి కలిగినటువంటి భేదము అని ఋషి చెప్పాడు. ఆ ఋషి సత్తముని గంభీరమైన విజ్ఞానంతో నిండిపోయిన ఆ మాటలను విని నక్క తక్షణమే లేచింది. అయ్యా మహానుభావ, పుట్టుకతో వచ్చిన దుష్ట సంస్కారాన్ని మార్చుకొనగలగడం చేత మానవుడు అధికుడు అని తమరు సెలవిచ్చి ఉన్నారు కదా. అలా మార్చుకున్నట్లే మార్చుకొనలేదనుకో మానవుడు కూడా అప్పుడు అని ప్రశ్నించింది. అలా కనుక పుట్టుకతో వచ్చిన దుష్ట సంస్కారాలు, దుష్టమైనటువంటి క్రియలు మార్చుకొని మార్పు లేకపోతే మీ అందరికంటే కూడా మనుజుడు నీచాతి నీచుడు, పరమ అల్పుడు, బలహీనుడు అని అతడు తేల్చి చెప్పివేశాడు ఆ ఋషి సత్తముడు. న్యాయ పరిపూర్ణములైనటువంటి, పక్షపాతమే లేనటువంటి ఆ ముని చెప్పినటువంటి మాటలను విని జంతువులన్నీ కూడా భేష్ భేష్ అని అతన్ని పొగుడుతూ అక్కడి నుండి వదిలి వెళ్ళిపోయాయి. అంటే ఇక్కడ మానవుని యొక్క ప్రత్యేకత ఏమిటి? తమలో ఉన్నటువంటి దుష్టమైన వాసనలను, గత జన్మలో ప్రోధి చేసుకున్నటువంటి చెడు సంస్కారాలను జనులు ఏం చేయాలి? ప్రయత్నపూర్వకంగా తొలగించుకోవాలి.
శుద్ధమైన సత్యమైన ఆ సత్య వస్తువు పట్ల సంస్కారాలను కలగజేసుకోవాలి కదా. అటువంటి దుష్టమైనటువంటి సంస్కారాలను తొలగించుకొని పరమాత్మను అన్వేషిస్తూ పరమాత్మ మార్గంలోనే పయనిస్తూ పరమాత్మ తత్వాన్ని పొందాలి. అప్పుడు ఇక ఆ అటువంటిది పొందా పొందాలి అంటే భగవంతుని మీద భక్తి ఉదయించాలి అంటే బహుజన్మల నుండి కూడా సుకృతం అనేటువంటిది ఉండి ఉండాలి. అంటే ఈ మాయా ప్రవాహంలో అనేకులు కొట్టుకొని పోతూ ఉంటే పుణ్యవశాత్తు ఏ ఒకానొక ధీరుడు మాత్రమే పరమాత్మను గురించి అన్వేషిస్తాడు, నిరంతరమైనటువంటి ప్రయత్నం చేస్తాడు. ఆ సాధనల ప్రకారమే సఫలీకృతుడే అగుతూ ఉన్నాడు అని చెబుతూ, అంటే పూర్వపుణ్యం వలన ఎప్పుడైతే గతంలో సాధించుకున్నటువంటి పుణ్యవశాత్తు ఆధ్యాత్మ మార్గంలో కొందరు అడుగు పెట్టినప్పటికీ కూడా భగవంతుని యొక్క సాక్షాత్కార రూప లక్ష్యాన్ని పొందేటంత వరకు కూడా అక్కడ ప్రయత్నశీలురైనటువంటి వారు చాలా తక్కువ మందే ఉంటారు. ఈ విషయాన్నే కదా గీతాచార్యులైనటువంటి పరమాత్మ నొక్కి నొక్కి తెలియజేస్తూ ఉన్నారు. ఆత్మానుభూతి అనేటువంటిది మాటలతో కలిగేటువంటిదా? కేవలం తెలుస్తుంది అంతే. ఆత్మానుభూతి మాత్రం మాటలతో సాధ్యమయ్యేటువంటిది కాదు. దానికి ఎంతో మహత్తరమైనటువంటి ప్రయత్నం కాదు, పురుష ప్రయత్నం కావాలి. అంటే స్వకీయమైనటువంటి పట్టుదల కావాలి. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎదుర్కొని ముందుకు కొనసాగి పరమాత్మ తత్వాన్ని సాధించేటంత వరకు కూడా అనవరతము ప్రయత్నశీలుడై ఉండాలి. దానికి త్యాగం అవసరం. త్యాగము అంటే ప్రాపంచిక సంబంధమైనటువంటి విషయాదులను వదిలివేసి ఉండాలి. దాని పట్ల వెళ్ళేటువంటి ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. మనసును సంయమనం చేయాలి, మనసును నిగ్రహించాలి. అంటే శమము దమము అనేటువంటిది సాధించాలి. ఇటువంటివి మొదలైనవన్నీ కూడా అవసరాలే అయ్యున్నవి. కాబట్టి సోమరులు ఆ లక్ష్యాన్ని ఎన్నటికీ కూడా చేరలేరు కదా. సోమరితనము అంటే వాయిదా పద్ధతులు వేస్తుంది, మంచి మంచి ఉన్నతమైన కోరికలు కోరుతుంది, కానీ దాని ప్రకారము అనుసరించదు. ఈ యొక్క ప్రాపంచిక సంబంధమైనటువంటి స్థితి అబద్ధమని చెప్తుంది, దాని పట్లే ఆసక్తమై ఉంటుంది. అదే కదా సోమరుల లక్ష్యం. ఆ సోమరులతో ఆ లక్ష్యముతో ఉన్నటువంటి వారు ఎప్పటికీ కూడా పరమాత్మతత్వాన్ని పొందగలుగుతారా? పొందలేరుగా. ముక్తిధామానికి పోయేటువంటి మార్గాలలో అనేక రకాలైనటువంటి పరీక్షలు ఉంటాయి. ఎందుకు? భౌతికమైనటువంటి విషయాలలోనే అనేక సెలక్షన్స్ పరీక్షలు ఉంటాయి. వ్రాత పరీక్ష, ఓరల పరీక్ష, ఇంకా కూడా ఫిజికల్ పరీక్ష అంటే భౌతికమైన శారీరక ఆరోగ్య పటిష్టత అనేటువంటి పరీక్షలు కూడా జరుపుతూ ఉంటారు. మరి అట్లాంటప్పుడు ఇక అటువంటి సెలక్షన్స్ అనేవి చేసుకొని మంచి ఆరోగ్యవంతుణ్ణి, విజ్ఞానవంతుణ్ణి, చదువుకున్నవాణ్ణి, శక్తి కలిగిన వాడినే ఉద్యోగంలోకి తీసుకుంటూ ఉంటే కొద్దిపాటి పారితోషికానికి అన్ని పరీక్షలు చేస్తూ ఉంటే ఇక ముక్తిధామము సర్వే సర్వత్రా కూడా సర్వవ్యాపకమైన పరమాత్మ స్థానాన్ని పొంది స్థిరపడేదానికి చేయవలసినటువంటి సెలక్షన్స్ ఇంకా పరీక్షలు ఎంత జటిలంగా ఉంటాయి. వానిలో నెగ్గినటువంటి వారే కదా పైకి పోతారు. ఎలాగంటే ఇప్పుడు మనం జల్లెల్లో కొన్ని ప ధాన్యాలు జల్లిస్తూ ఉంటాం. అదే జల్లెడతో జల్లింపబడిన విధంగానే పొల్లు రకమంతా ఏమవుతుంది, దారిలోనే నిలిచిపోతుంది. పటిష్టమైన ధాన్యమే మనకి వంటకు ఉపయోగపడుతుంది. అట్లాగే అన్నీ కలిసే ఉంటాయి. వాస్తవానికి అంటే తత్వతః అంటే యథార్థంగా అని చెప్పినందువలన దేవునిని తెలుసుకునేవారు అనేక రకాలు ఉన్నప్పటికీ కూడా దైవాన్ని తెలుసుకోవాలి అనేటువంటి వారు అనేకులు ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి యథార్థానికి తెలుసుకునేటువంటి వాడు అంటే ఆ యొక్క అనుభవ సిద్ధిని అనుభవించువాడు, పరమాత్మ తత్వం యొక్క సుఖాన్ని అనుభవించేవాడు ఏ ఒకానొకడు మాత్రమే ఉంటాడు అని కదా భగవన్ చెప్పడం. అయితే భగవంతుని గురించి స్వల్పమైనటువంటి జ్ఞానం కలిగి ఉండడం అనేటువంటిది పరమాత్మ తత్వానికి తత్వాన్ని పొందడానికి చాలదు. ఆ అంటే భగవంతుడు గొప్పవాడు, భగవంతుడు సర్వవ్యాపి, భగవంతుడు ఏకరసమాత్రుడు, భగవంతుడు పరిపూర్ణుడు, ఇలా చెప్పుకోవడం తెలుసుకోవడం అనేటువంటిది కాదు. తెలిసినంత మాత్రాన కొద్దిపాటి జ్ఞానం భగవత్తత్వం గురించి వినుకలి చేతనో లేదా ఏదన్నా శాస్త్రంలో చదివి ఉండడం చేతనో వారి పెద్దలు చేస్తూ ఉంటే చూసి ఉండడం చేతనో స్వల్పమైనటువంటి జ్ఞానం కలిగి ఉండడం అనేటువంటిది భగవత్తత్వాన్ని పొందడానికి ఆ పాటి కొద్దిపాటి జ్ఞానం సరిపోతుందా అంటే చాలదు కదా. అతనిని అనుభూతం చేసుకోవాలి అనే కదా స్పష్టమవుతుంది. ఎవరిని అనుభూతం చేసుకోవాలి? భగవత్తత్వాన్ని, శాశ్వతమైనటువంటి తత్వాన్ని, సత్య పదార్థాన్ని అనుభవాన్ని అనుభవ అనుభూతి చేసుకోవాలి. అలా చేసుకోవలసిందే, అది తప్పనిసరి అనే కదా మనకు స్పష్టమవుతూ ఉన్నది. అంటే ఇప్పుడు మృగం మానవుడవడానికి ఎన్నో జన్మలు పట్టి ఉన్నప్పటికీ కూడా మానవుడు మాధవుడుగా మారడానికి అంతకాలం అయితే పని లేదుగా. అనేక మరి చెడు కార్యాల ద్వారా, వాని యొక్క చెడు సంస్కారాల ద్వారా మానవుడు మృగంగా ఉన్నాడు. ఆ మృగమై మృగం తర్వాత ఇంకొకటై, ఆ తర్వాత ఇంకొకటై ఈ చావు పుట్టుకలకు లోనవుతూ అవుతూ అవుతూ మళ్ళీ కూడా ఏ కొద్దిపాటి పుణ్యవశాత్తు కూడా వానికి మానవ జన్మ అయితే రావచ్చు. ఎలాగంటే మృగము అంటే మృగ జన్మలో ఉన్నటువంటి వాడు మానవ జన్మను ధరించడానికి అనేక జన్మలు పట్టొచ్చు.
కానీ మానవుడు మాధవుడవడానికి, జీవుడు దేవుడవడానికి అన్ని జన్మలు అంతకాలం అవసరం లేదు. ఎందుకు? అసలు మానవుడే అజ్ఞానము లేనటువంటి శరీరాన్ని ధరించాడు. దానిని వినియోగించుకొని ఉపయోగించుకుంటే చాలు కదా. అప్పుడు మాధవత్వం అనేటువంటిది వానిని వరిస్తుంది. ఆ దైవత్వం అనేది వాని యందు అనుభూతమవుతుంది. అందుకే మృగమైనటువంటి వాడు మానవుడుగా మారడానికి అనేక జన్మలు పడితే పట్టవచ్చు, కానీ మానవుడు మాధవుడుగా, దే జీవుడు దేవుడుగా మారడానికి అంతకాలం అయితే పనిలేదు. కాబట్టి ఎటువంటి సమయము కూడా వృధా చేయకూడదు. కాలయాపన చేయకుండా త్వర త్వరగా ప్రయత్నము అనేటువంటిది జరపాలి. ఒక్కరోజు పోతే శరీరం ఉంటుందో ఉండదో అనేటువంటి ఆతురతతోటి, భక్తితోటి ఆ యొక్క పరమాత్మ జిజ్ఞాస కలిగి, పరమాత్మ యందు తత్పరత్వం కలిగి ఆ ప్రయత్నశీలుడై ఆత్మజ్ఞానాన్ని పొందాలి, జన్మ సార్థకతను చెందాలి అని చెబుతూ, అంటే జనులలో మోక్షసిద్ధి కోసం ఎంతమంది ప్రయత్నిస్తారు అంటే నూటికి కోటికి ఏ ఒకానొకడో ఆధ్యాత్మ మార్గంలో ఆ మోక్షాన్ని పొందాలి అనేటువంటి విషయం కోసం ప్రయత్నించేటువంటి వారిలో నూటికో కోటికో ఒకడు. అలా ప్రయత్నించేటువంటి వారిలో కూడా దైవాన్ని వాస్తవంగా తెలిసేటువంటి వారు ఎందరు అంటే వారిలో కూడా ఏ ఒకానొకడో దైవతత్వాన్ని గురించి తెలిసి ఉంటాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.